Good morning to all. Postal result అనేది వచ్చింది. జీడిఎస్ ఆన్లైన్ అనే లింక్ పైన క్లిక్ చేస్తే మనకు ఓపెన్ అవుద్ది. ఇలా ఓపెన్ అవుద్ది. షార్ట్ లిస్ట్ క్యాండిడేట్ దగ్గర ఓపెన్ చేయండి. షార్ట్ లిస్ట్ క్యాండిడేట్ దగ్గర ఓపెన్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సెకండ్ లిస్ట్ వచ్చింది. Supply for second list open చేస్తే పీడిఎఫ్లోనైనా ఏదో ఒక యాప్లోనే మనకి ఆ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయింది. ఇది సెకండ్ లిస్టు ఏపీది. మనకు రిజల్ట్ చూసుకున్నట్లయితే అమలాపురం అన్నీ కూడా 100% ఉంది. ఎక్కడో 93 పాయింట్, 98 పాయింట్ ఇలా ఉంది, 99 పాయింట్. మొత్తం మీద చూసుకున్నట్లయితే రిజల్ట్ అనేది 100% ఉన్న వాళ్ళకి వచ్చినట్టుంది. సెకండ్ లిస్ట్లో కూడా 99 అక్కడక్కడ ఉంది. పీడబ్ల్యూబీలో కూడా 95, 99, 98.33 ఇలా వచ్చింది. మనకి లిస్ట్ అయితే ఇలా ఉంది. ఇంకా ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే సెకండ్ లిస్ట్లోన 659 మంది. అండ్ మనం సెకండ్ లిస్టు 600 ఉంది. నెక్స్ట్ ఏమో చూసుకున్నట్లయితే తెలంగాణది. తెలంగాణ లిస్ట్ ఓపెన్ చేసి చూడడానికి 95, 96 అండ్ 96.33, 97.1667 ఈ కట్ ఆఫ్లో ఉంది. అయితే ఎక్కడ కూడా 100 లేదు. 95, 95, 95 వరకు ఉంది తెలంగాణలో. కట్ ఆఫ్ కొంచెం తగ్గింది. పీడబ్ల్యూబీలో 95 అండ్ 95, 95 ఉంది. 99 అక్కడక్కడ ఉంది. 96, 100 అనేది ఒక దగ్గర ఉంది OBC. And 96, 96, 95, 95 మొత్తం ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా నేను చూసాను లిస్టు 95, 95 అనే ఉంది ఈ తెలంగాణ లిస్టు. నేను ఈ వీడియోలో 3 లిస్టులు ఓపెన్ చేశా.
ఒకటి ఏపీ, రెండోది తెలంగాణ, మూడు నార్త్ ఈస్ట్ ఓపెన్ చేసా. వాళ్ళకి మనకి ఈ మూడు స్టేట్లోన కట్ ఆఫ్ ఎలాగున్నది అనేది ఈ వీడియో చేయడానికి, చూడడానికి, చూపించడానికి అనేసి ఈ మూడు లిస్టులు ఓపెన్ చేసా. మనకి ఫస్ట్ ఏపీ అయితే మొత్తం ఎక్కడా కూడా 95 లేదు, 100 ఉంది. 99, 98 అని ఉంది, 95 అయితే లేదు. ఇక్కడ మనకి తెలంగాణ చూసుకుంటే 95 నుంచి ఉంది, ఎక్కడో 100 కట్ ఆఫ్ అనేది ఉంది. 96, 95 మొత్తం అంతా కూడా. అండ్ నెక్స్ట్ నా నార్త్ ఈస్ట్ ఓపెన్ చేసా. నార్త్ ఈస్ట్లో అగర్తలా డివిజన్ చూసుకుంటే మనకి కట్ ఆఫ్ చాలా తగ్గింది. ఫస్ట్ అయితే మనకి 95, 97, 99, 93 ఉంది. దాని తర్వాత నుంచి కింద అలా చూసుకుంటే కట్ ఆఫ్ అనేది చాలా వరకు బాగుంది. 97, 96, 96, 91, 97, 99 ఉంది. అరుణాచల్ ప్రదేశ్ చూద్దాం. అరుణాచల్ ప్రదేశ్లో 91, 88, 87, 82 and 87, 85, 87, 89, 90. చాలా వరకు అరుణాచల్ ప్రదేశ్లో కూడా కట్ ఆఫ్ అనేది 85కి వచ్చింది. ఇక్కడ చూస్తే 88, 89, 89, 70 కూడా ఉంది, 70.3 పీడబ్ల్యూడి. నెక్స్ట్ యూఆర్లో 86 వచ్చింది అండ్ 86, 89 యూఆర్లో ఉంది. పీడబ్ల్యూబీలో 79. ఇది కట్ ఆఫ్. ఈ మూడు స్టేట్లోనే మనకు కట్ ఆఫ్ చూసుకుంటే నార్త్ ఈస్ట్లో కొంచెం పర్లేదు, the better. మనకి నార్త్ ఈస్ట్లోన డివిజన్ బట్టి లాంగ్వేజెస్ ఉంటాయి. హిందీ, ఇంగ్లీషు ఉంటుంది. మ్యాక్సిమం తెలుగు ఉండదు, హిందీ, ఇంగ్లీష్ ఉంటుంది. మన 10th క్లాస్లో హిందీ, ఇంగ్లీష్ మనం subject, one of the subject కాబట్టి మనం దీన్ని పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. అండ్ 66 చూసారా మొత్తం కూడా 87, 87, 86, 89, 87, 87. చాలా వరకు కట్ ఆఫ్ చాలా బాగుంది. ఇక్కడ మనకు చూసుకుంటే డివిజన్స్ వైజ్గా మనకు లాంగ్వేజెస్ అనేవి ఉంటుంది. 87, 86, 86, 88 and 89, 83, 85 ఈడబ్ల్యూఎస్లో, 78 పీడబ్ల్యూబీలో అండ్ యూఆర్లో 86, 86.1429, 83, 80.5, 85.33, 9, 95, 85. ఇలా కట్ ఆఫ్ అనేది చాలా వరకు 80లో 90లో ఉంది. ఇక్కడ చూసారా, 77.5, 77.6 పీడబ్ల్యూసిలోన చాలా వరకు మంచి result. And 75 PWC 75 and 83 point and 85.86 ఇలాగా 70. ఈ మోడల్లో మనకి నార్త్ ఈస్ట్లోనే కట్ ఆఫ్ అనేది చాలా తగ్గింది. ఫస్ట్ అయితే మనకి కట్ ఆఫ్ 90 ఇలా ఉంది. డౌన్కి వచ్చేసరికి కొంచెం కట్ ఆఫ్ అనేది డివిజన్స్కి అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ ఇలా డివిజన్స్ బట్టి ఆ యొక్క కట్ ఆఫ్ అనేది తగ్గడం జరిగింది. చాలా వరకు తగ్గింది. The best. మీకు కనుక ఏంటంటే మీ 10thలో Hindi, English one of the subject, one of the language కాబట్టి నెక్స్ట్ టైం అప్లై చేసుకునేటప్పుడు అలాంటి ప్లేస్లో అప్లై చేసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్. 71 పాయింట్, 71 పాయింట్ చాలా వరకు 75, 70 అండ్ 40, 40 చూసారా, 44, 73, 44, 74, 70, 73, 74, 44.33 పీడబ్ల్యూఏలో. ఏం కట్ ఆఫ్ చాలా బాగుంది, నాకైతే నచ్చింది. బట్ మన లాంగ్వేజ్ విషయంలో మాత్రం మనకి మేఘాలయ అయితే మేఘాలయ ఇలా చేయాలి, ఉండాలి కదా. లాంగ్వేజ్ని బేస్ చేసుకొని మనం అప్లై చేసుకుని మంచిది. 67 ఇలా చాలా వరకు కట్ ఆఫ్ అనేది చాలా బెనిఫిట్, చాలా తగ్గింది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రిజల్ట్ ఎలా ఓపెన్ చేయాలనేది ఫస్ట్ నుంచి వీడియో చూసి ఓపెన్ చేసుకొని లిస్ట్లో మీరు ఉన్నట్టయితే మీకు మెసేజ్ అనేది వస్తుంది. మెయిల్కి ఒకటి మెసేజ్ వస్తుంది. అలాగే మెసేజ్ బాక్స్లో కూడా షార్ట్ లిస్ట్ అయ్యారని మెసేజ్ వస్తుంది. అలాగైతే మీకు లిస్ట్లో కూడా మీ నేమ్ ఉంటుంది. అదే నేమ్ కాదు, ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ అయిన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ బట్టి మనము అక్కడ క్వాలిఫై అయ్యామా, అక్కడ మనకి వచ్చిందా లేదా అనేసి తెలుస్తుంది నెంబర్ బట్టి. సో ఇక్కడ కట్ ఆఫ్ అయితే చాలా బాగుంది.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. పక్కల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఇక్కడ చిన్నపిల్లలతో ఉన్నాను. సో ఎవరికైనా ఇబ్బంది అయితే sorry. Okay, thank you for watching.